ప్రత్తిపాడు పంచాయతీ ఎన్నికల ఆఫీసు 4 కూడల్లో వెలిసినటువంటి శ్రీ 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 తంత్ర గణపతి దేవాలయం ప్రత్తిపాడు. ఇది వినాయకుడి గుడి. ఇది ఏరియాకంతటికి ఫేమస్. ఇది మంచి భక్త జనసందోహం కూడా బాగానే వస్తారు మనకి.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక
శ్రావణ మాసం 25, 27, 25 ఇక్కడ ఎప్పటికప్పుడు సార్
అదే కథాపురాలు.
ఇక్కడ ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా రాస్తుంటారు. అమావాస్య, శివరాత్రి, మహాశివరాత్రి చూడండి ఇక్కడ బోర్డు మీద డిస్ప్లే చేస్తుంటారు ఈ పండుగలన్నీ కూడా. ఇక్కడ మనకి రాబోయే పండుగ 16/8 కృష్ణాష్టమి, 21/8 మహాశివరాత్రి, తర్వాత 13/8 లక్ష్మీ గణపతి హోమం, 16/8 కృష్ణాష్టమి, 21/8 మహాశివరాత్రి, 22/8 పొలాల అమావాస్య. ఇవన్నీ కూడా మనకి ఎప్పటికప్పుడు ఇక్కడ డిస్ప్లే చేస్తుంటారు. ఇక్కడ ప్రతి బుధవారం కూడా ఆ ప్రసాదం భక్తులకు పంచుతారు. 37/25 గుడాల వెంకటరత్నం గారు, అలాగే 6/8/25 అనకాపల్లి తాతబ్బాయి గారు, 13/8 మోరుకొచ్చి సతీష్ గారు, 28/25 సంగన వెంకట సూర్య రమణ గారు. వీళ్ళందరూ కూడా మనకి ఈ ప్రసాదం ఎవరెవరు ఇచ్చారు కూడా దీని మీద మనకి డిస్ప్లే చేస్తుంటారు. కాబట్టి ఏంటంటే వినాయక చవితి అవి కూడా ఇక్కడ చాలా అద్భుతంగా చేస్తుంటారు. ఇక్కడ వేద పండితులు శ్రీ ముత్య అచ్యుతరామ శర్మ గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నప్పుడు ఈ దేవాలయాన్ని సందర్శించండి. సార్ అభిషేకం చేస్తున్నారు. ఇక్కడ హోమం కూడా చేస్తారు. సార్ ఇక్కడ చేసేది హోమం ఏంటి సార్ చేస్తారు హోమం?
లక్ష్మీ గణపతి హోమం.
ఇక్కడ ఎప్పుడెప్పుడు చేస్తారండి ఇది?
సంకటహర చతుర్థి, ధర్మంలో సంకటహర చతుర్థి ఒకటి ఉంది ముఖ్యమైన రోజు ఇక్కడ ఈ గుడి దగ్గర.
లక్ష్మీ గణపతి హోమం అండి. 12/8/25.
12/8/2025 సంకటహర చతుర్థి వ్రతం, భౌమ చతుర్థి. తర్వాత లక్ష్మీ
12/8/2025 సంకటహర చతుర్థి వ్రతం.
ప్రతీ నెలా కూడా.
ఇక్కడ లక్ష్మీ గణపతి హోమం చేస్తారు. రేపు 12వ తారీఖున లక్ష్మీ గణపతి హోమం చేస్తారు. కాబట్టి ఎవరైనా లక్ష్మీ గణపతి హోమం చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ గుడి దగ్గరికి వచ్చి సంప్రదించవచ్చు. కాబట్టి భక్తులందరికీ కూడా, యావత్ భక్తులందరికీ కూడా నేను ప్రత్తిపాడు పంచాయతీ ఆఫీస్ వెనకాల ఉన్నటువంటి ఈ యొక్క వినాయక టెంపుల్ని అందరూ కూడా సందర్శించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. భక్తులందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా నేను కోరుతున్నాను.